ఎప్పుడైనా కాలం ఎటు మారుతుందో ఎవరికి తెలియదు. ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారు. ఆనాడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి అసెంబ్లీలో ఎలా ఇచ్చేశారో ఒకసారి వీడియో చూడండి. ఎప్పుడు నేనే ఇదని విర్రవీగిపోకండి.
కడాన నేను స్టేట్మెంట్ ఇవ్వాలంటే కూడా మీరు ఇవ్వలేకుండా చేశారు కాబట్టి బాధ లేదు. మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
మీకు ఈ రోజే పతనం స్టార్ట్ అయింది. మీకు పతనం స్టార్ట్ అయింది ఇవాళ. మీకు పతనం స్టార్ట్ అయింది ఇవాళ. మీకు పతనం స్టార్ట్ అయింది. మళ్ళీ గవర్నమెంట్ లోకి వచ్చి వస్తా.